PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
అమ్మలగన్న అమ్మ జగజ్జనని శక్తి స్వరూపిణి అయిన దుర్గమ్మని ఆషాఢంలో శాకాంబవ దేవిగా కొలవడం పరిపాటి. ఈ నేపథ్యంలో కోనసీమ జిల్లా అమలాపురం కల్వకొలను వీధిలో కొలువు తీరిన శ్రీ వేపచెట్టు కనకదుర్గమ్మ అమ్మవారి ఆషాఢమాస శాకాంబరి ఉత్సవాలు అత్యంత కన్నుల పండుగగా జరుగుతున్నాయి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన ఈ వేపచెట్టు కనకదుర్గమ్మ అమ్మవారికి శతాబ్దాల చరిత్ర ఉంది. కొలిచిన వారికి కొంగు బంగారంగా వరాలు ఇచ్చే తల్లిగా ఇక్కడ భక్తుల నమ్మకం. అంతటి మహిమాన్విత వేప చెట్టు అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు బుధవారం అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. లోక కళ్యాణార్థం తమ ఊరు సస్యశ్యామలంగా పాడి పంటలతో ఉండాలని, ఎటువంటి కరువు కాటకాలు రాకుండా అమ్మ అందరినీ కాపాడాలని కోరుతూ ఆషాఢ మాసంలో ఈ శాకాంబరి ఉత్సవాలు నిర్వహిస్తారు. విభిన్న రకాల కూరగాయలు, పండ్లు, ఫలాలతో అలంకృతమయ్యి శాకాంబరి దేవిగా దర్శనమిస్తున్న వేప చెట్టు కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ అమ్మవారికి నిర్వహించే సంబరాలు ఈ ఏడాది జూలై 31న అత్యంత వైభవంగా చెయ్యనున్నామని నిర్వాహకులు చెబుతున్నారు.
జై దుర్గాభవాని. ఈ రోజు కలకొల వీధి వేప చెట్టు వారు అమ్మవారి దగ్గర శాకాంబరి అలంకరణ ఎంతో అందంగా మా భక్తులు, కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే అమ్మ దయ కృప ఉంటే ప్రతి మనిషి ఎంతో ఆనందంగా కుటుంబం ఉంటుంది. నేను ప్రతిరోజు అమ్మవారిని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోకుండా వెళ్ళను. మళ్ళీ ఎంత అర్ధరాత్రైనా కూడా వచ్చి దర్శనం చేసి ఇంటికి నేను వెళ్తాను. అంత సత్యమైన తల్లి మా అమ్మవారు. అమలాపురంలో ఫస్ట్ కనకదుర్గ వేప చెట్టు అమ్మవారి. అమలాపురంలో ఈ కోనసీమ ప్రాంతంలో మొదటి అమ్మవారు కనకదుర్గ అమ్మవారు అంటే కలకొల వీధి వేప చెట్టు అమ్మవారే. అమ్మ దయ ఖచ్చితంగా ఉంటది. ప్రతి భక్తులు కూడా ఒక 10 నిమిషాలు మీకు ఎన్నో బిజీ ఉన్నా కూడా వచ్చి దర్శనం చేసుకుని అమ్మ దయ కృపని పొందాలని చెప్పేసి ఒక కమిటీ సభ్యునిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుడి, ఈ అమ్మవారు. రేపు జూలైలో అమ్మవారి సంబరం ఎంతో వైభవంగా జరుగుతుంది. వేప చెట్టు వాలటం, పువ్వు కోసడం ఎక్కువ ఎంతో ప్రసిద్ధిగాంచిన చరిత్ర ఉన్న గుడి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మ కృపా దయ పొందాలి. అమ్మ దయ ఉంటే ఏదైనా చేస్తుందన్నకి ఖచ్చితంగా మా అమ్మవారు అలాగా ఎన్నో చేసిన సందర్భాలు ఉన్నాయి. అది దానివల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి దర్శనం చేసుకోవాలని చెప్పేసి.
ఓం శ్రీ మాత్రే నమః. ఇవాళ మన వేప చెట్టు అమ్మవారి గుడి దగ్గర శాకాంబరి ఉత్సవం నిర్వహించడం జరిగిందండి. అది ప్రతి శుక్రవారం కూడా నేను అమ్మవారి గుడికి వచ్చి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకోకుండా నేను అసలు బయటికి ఎక్కడికి వెళ్ళను, ఏ పని చేయను. మా కుటుంబం అంతా కూడా అమ్మవారికి ఎప్పుడు సదా రుణపడి ఉంటాం. ఏ చిన్న కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ముందు ఆవిడకి చెప్పుకుంటేనే మిగతా అన్ని మొదలు పెడతాను అనమాట. అంత నమ్మకం ఆవిడంటే నాకు.
ఇవాళ మా పెద్ద పాప జాబ్ గురించి కానీ, చిన్న పాప చదువు గురించి కానీ, ఏదైతే నేను అనుకున్నానో అవన్నీ ఆ తల్లి దగ్గరుండి జరిపిస్తుంది. మా చిన్న పాప ఎక్కడో ట్రిపుల్ ఐటీలో చదువుకుంటుందండి. దానికి ఇవాళ సిఎస్సి సీట్ వచ్చింది అనేసి ఫస్ట్ చెప్పగానే ఎవరికీ చెప్పలేదు, అమ్మవారికి వచ్చి ఆవిడకే చెప్పుకున్నాను, అమ్మ నీ దయ వల్ల పిల్లకి గవర్నమెంట్ సీట్ వచ్చింది, అలాగే నా పెద్ద కూతురు కూడా ఉద్యోగం వచ్చేస్తే జీవితాంతం ఆవిడకి సేవ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆవిడ నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ తల్లి విడిచిపెట్టదండి. అలాగే ఏదైనా కోరిక కోరుకున్న తర్వాత ఆవిడ అలా సదా స్మరిస్తూ ఉంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అది మాకు సొంతంగా జరిగింది. అమ్మని ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. శ్రీమాత్రే నమః అన్న మంత్రము ఎప్పుడూ పఠిస్తూ ఉంటే మనం ఏదైతే అనుకున్నామో అది జరుగుతుంది. అది నేను నిదర్శనం దానికి.
మరి ఏ కోరిక కోరుకున్నా నెరవేర్చే తల్లి అండి ఈవిడ. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా ప్రతి ఊరికి తీరుతుందని చెప్పి అందరూ కూడా ఎక్కువగా అమ్మవారిని నమ్ముతారండి. మీది వేల ఏళ్ల చరిత్ర ఉన్న గుడి అండి ఇది. మీరందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.